హాయ్ ఫ్రెండ్స్, మన ఇటుకలు గీకేది ఎలాగని చూపిస్తానని చెప్పినా కదండి. ఈరోజు గీకారు, రండి. కొంతవరకు గీకారు, ట్రై చేస్తాం, <laughs> చూపిద్దాం. చలో రండి. వచ్చే ముందర ఆగండి ఒక నిమిషం, లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీ అందరి సపోర్ట్ నాకు కావాలండి. చాలా వరకు చాలా మందికి షార్ట్స్ వీడియోలో లైవ్లో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తాను కదండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. లైవ్లో కూడా సపోర్ట్ చేయండి. రోజు సాయంత్రం 7 గంటలకు లైవ్ పెడతాను. ప్లీజ్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ అండి. రండి చూద్దాం. చూసారు కదండి, ఆ రోజు మట్టి కొంచెమే కదా ఉన్నింది, మళ్ళీ కొంచెం ఈరోజు ఎక్కువ తోలారు మట్టి. అక్కడ బూడిద ఉంది కదా, ఆ బూడిద <clears throat> అక్కడ ఇంకోటి బ్లాక్గా ఉంది కనిపిస్తుంది కదండి, అది అక్కడ అది మొత్తం అంతా మిక్స్ వేశారండి ఇక్కడ. రండి చూద్దాం. పక్కన అరుస్తున్నారు వేరే వాళ్ళు, ఒక నిమిషం. ఇదిగోండి అంతా మిక్స్ చేసి ఇక్కడ నుంచి ఎత్తుకొని పోతారు చెప్పారు కదండి మొత్తం. ఆ రోజు మీకు చెప్పించింది ఒక లైనే కదండి. ఇప్పుడు చూడండి, ఇదిగోండి ఇలాగ మొత్తం అన్ని ఇటుకలు ఇలా బెడ్సాలండి, కట్ చేసి కత్తి తీసుకొని. ఇదిగోండి చూడండి. మీకు వారం అయింది కదండి వీడియో పెట్టి, వారం కన్నా జాస్తి అయిందండి వీడియో పెట్టి. అన్నీ ఇలా బెడ్సాలండి. బెడ్సిన తర్వాత ఆరాలి, ఆరినాక ఇంకా తర్వాత బట్టీకి అనేది బెడ్చేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, మన ఫస్ట్లో మీకు చూపించా కదా, ఆయన్ని ఇట్లా కట్ చేసి వేశారండి. ఈ పిల్ల వచ్చేసి ఈరోజు వేశారండి. ఇవి చూడండి పచ్చిగానే ఉంది, పచ్చిగానే ఉండదు. ఈరోజు వేశారండి ఇవి. ఇవి కొంచెం రెడ్గా ఉంది కదండి మట్టి, ఇవి కొంచెం బ్లాక్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఒక 600-700 ఉంటాయండి మొత్తం పిల్ల వేయడం. ఇదిగోండి ఇవన్నీ మొత్తం ఇటుకలన్నీ గీకేశారండి. చూడండి మొత్తం ఈ సైడ్ అంతా వేసేస్తారు. అక్కడ దాకా చెప్పా కదండి అంత మొత్తం అంతా వేసేసారని, మొత్తం అంతా వేసేసారు చూడండి ఇటుకలు. ఈ మొత్తం వచ్చి ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 20,000 30,000 పిల్లలు ఉంటాయండి మొత్తం వేసినట్టన్ని. 1000 ఇటుక వచ్చేసి వీళ్ళే మట్టి తెచ్చుకొని వీళ్ళే మామూలుగా అచ్చు వేసుకొని అన్నీ ఇలా గీకేసి లైన్గా పెట్టేసి మొత్తం ఇంకా బట్టి అంతా వీళ్ళే పెడతాలండి. తండు పిల్ల మొత్తం బట్టి అంతా కలిసి వాళ్ళకి ఇవ్వాలి. అప్పుడు 1000 పిల్లకు వచ్చేసి మామూలుగా 1350 రూపాయలు అంటారండి ఒక 1000 పిల్లకు. చూడండి బాక్స్ దీంతోనే వేసేది ఇటుక అచ్చు. ఈ పేరు అండి మామూలుగా మనం పేరు ఎవరికైనా పెట్టుకోవచ్చు అట్లా, కాకపోతే ఎన్న బట్టి కాబట్టి ఎన్న పేరు పెట్టుకున్నాడు. మామూలుగా సాదా అయినా వేసుకోవచ్చు, కాకపోతే పేరు ఉంటే ఇటుక మంది కదా అని కనుక్కోవడానికి ఇవి.
ఎంత ఈరోజు వేసిందండి ఇటుకలు మొత్తం. చూడండి, మొత్తం అంతా ఫుల్గా అయిపోయాయి ఇటుకలు మొత్తం అన్నీ. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి. చూడండి ఎంత మొత్తం వేసేసారు. చూసారు కదండి, ఇటుకల పని అనేది చాలా బరువు ఎక్కువ అండి. ఇది ఊరికే అనుకుంటాం కానీ ఇటుకలు వేయచ్చు కదా అని, చీకట్లో 5 4 ఖచ్చితంగా రావాలండి. వచ్చి అక్కడ ట్రాక్టర్ చూస్తారు కదండి, ఆ మట్టి వేశారు కదా, ఆ చలికి ఆ చీకట్లో దిగి ఆ బండిలో వేసుకొని దుబ్బుకొని పోవాలంటే ఎంత కష్టం అంటే చాలా కష్టం అండి. ఇలా ఇటుకలను వచ్చి కట్ చేయాలా, మళ్ళీ అన్నీ తీసుకొని పోయి బట్టికి బెరసాలా, మళ్ళీ చుట్టూ తండు పిల్ల అంతా పెట్టాలా. పెట్టేసి బట్టి కలిసినా కూడా మనకు 1350 రూపాయలు అండి 1000కి. అంటే మొత్తం అన్నీ మనమే, ఇంకా మట్టి తీసుకువెళ్ళడం మనమే, అచ్చు వేయడం మనమే, అటు సైడ్లు ఇటుకలు గీకడం మనమే, బట్టికి పెరచడం మనమే, కాల్చేయాలి మొత్తం. కాల్చేసిన తర్వాత మనకు 1000కి ఇంత పిల్లని. ఇప్పుడు ఒకవేళ 10,000 పిల్ల కలిసామనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అప్పుడు 10,000 ఇది ఒక 300, 13,000 వస్తుంది. ఒకవేళ ఇద్దరు ఉన్నా ముగ్గురు ఉన్నా వాళ్ళు ఇంకా ముగ్గురు కొంచెం పార్ట్నర్షిప్గా అక్కడ తీసుకోవచ్చు. అది కదా అండి మొత్తం. బండి బాగానే ఫ్రీగానే తొలుతున్నాయి. ఆ సైడు ఎర్రది, ఈ సైడు ఎర్రది అంతా ఈరోజు వేశారండి. చూడండి, ఆ రోజు మీకు చూపించింది ఒక లైనే, ఇప్పుడు చూడండి మొత్తం ఎన్ని ఉన్నాయి ఇటుకలు. ఇవన్నీ 20,000 30,000 దాకా ఉంటాయి మొత్తం ఇటుక అన్నీ. ఈసారి బట్టి 50,000 వేసి కలుస్తారేమో అండి. ఇంకా బిల్డింగ్లో వెళ్తారు కదా, ఇంకా బిల్డింగ్ వెళ్తే కన్నా ఇంకా రేట్ ఎక్కువ పోతాయి ఇంకా ఇటుకలు. ఇంకా ఇదిగోండి, కత్తి లేదు కత్తి లేదు అనుకుంటున్నాను. ఇది చూసారు కదండి, మామూలుగా ఇది ఇట్లా ఈ సైడు ఈ పిల్ల ఉంది కదా, పిల్ల కొంచెం క్రాసులు ఉన్నాయి. ఇదిగోండి ఈ సైడ్ ఇట్లా గీకేయాల, ఈ పైన ఈ సైడ్ ఇది ఇట్లా అనేసి ఇట్లా బెరసాల. అక్కడ చూసినారు కదా బెర్సేది, అట్లా బెరసాలన్నమాట. ఇవి మొత్తం ఇట్లా మామూలుగా ఇట్లా అన్ని గీకి ఇట్లా ఒక గుళ్ళు మాదిరి పెట్టినందుకు 1000కి వచ్చేసి 150 200 ఇస్తారండి. అట్లా బెరసాలన్నమాట మొత్తం అన్ని గుళ్ళ మాదిరి బెరసగానే దానికి 150 200 ఇస్తారు. అదే 1 గంట 2 గంటలు పడుతుంది. ఇట్లా పిల్ల పిల్ల తీసి బెరుసుకుంటూ పోవాలంటే చేయి నొప్పి ఎక్కువ అయ్యి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత కష్టమో. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. కదండి ఏదో ఇలా ఇలా గూళ్ళలాగా పెడతాను మొత్తం ఇటుకలన్నీ గీకేసి, అలా గీకేస్తే 1000కి వచ్చేసి 150 200 అండి.
ఇలా గీకిన వాళ్ళకి వచ్చేసి 150, 200 ఇస్తారండి మొత్తం. ఒక 1000 ఇటుకకు మాత్రమే. ఇలా బెస్తాలు మొత్తం అంతా కుప్పలు కుప్పలుగా చూసారు కదండి. ఏమన్నా సపోర్ట్ చేయాలి నాకు అనుకునే వాళ్ళైతే కన్నా షార్ట్ వీడియోకైనా లాంగ్ వీడియోకైనా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. వీడియో చూసిన వాళ్ళైతే కన్నా లైవ్ డైలీ 7 గంటలకు లైవ్ పెడతానండి. చూసారు కదండి ఎంత కష్టమో పని. ఓకే అండి, ఏమన్నా మీరు చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు తీయాలని ఉంది, ఎక్కడికి పోలేని పరిస్థితి నాది. నాకు చేతన కాడికి వీడియోలు మాత్రమే నేను చూపిస్తాను. మీకు ఇష్టం ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు. ఈ పని మాత్రం చాలా బరువు అండి. ఈ పని చేయాలన్నా కూడా చేయలేం, చాలా కష్టం. మట్టి పని అంటే కన్నా చాలా కష్టమైన పని ఇది. నేను సిమెంట్ పనికి వెళ్తానని చెప్పా కదండి, ఆ పని అయినా చాలా రెట్లు మేలు. ఒక అర్ధగంట పని చేసినా ఒక 5 నిమిషాలైనా రిలీఫ్ వస్తుంది మనకు. కానీ ఈ పని అట్లా కాదు. ఉదయం 5 నుంచి రావాలా, 9, 10 దాకా కంటిన్యూగా ఉండాలి. మళ్ళీ సాయంత్రం రావాలండి 4 గంటల నుంచి. ఆ పిల్లలు మన వేసేట్టు ఉండే కదా 3 రోజులు, అవన్నీ గీగేసి అది అట్లా గుల్ల మాదిరి పెడతాను మొత్తం అన్నీ. మళ్ళీ అన్నీ తీసుకుపోయి బట్టికి పెడతాల. చాలా కష్టమైన పని అండి. ఓకే అండి, బాయ్, ఉంటాను.